శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం రేణిమాకులపల్లి గ్రామం జోగివాని బురుజు సమీపంలోని జోగివారిండ్లలో వెలసిన శ్రీ దండుమారెమ్మ జాతర పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు జోగివారిండ్ల గ్రామ ప్రజలు. ఈ సందర్భంగా బత్తినిగారిపల్లి కుమారనాయుని పిల్లనగ్రోవి బృందం ప్రదర్శించిన పిల్లనగ్రోవి నృత్యాలు అలరించాయి.
పురాతన తెలుగు సాంప్రదాయ జానపద కళ పిల్లన గ్రోవి నృత్య ప్రదర్శనకు సంప్రదించండి. బత్తినిగారిపల్లి కుమారనాయుడు, ఫోన్ నెంబర్ డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై యాభై ఎనిమిది ఎనభై తొమ్మిది, డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై యాభై ఎనిమిది ఎనభై తొమ్మిది.